అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ పిఠాపురం నియోజకవర్గంలో చాలా సంతోషంగా కార్యక్రమాలు నిర్వహించుకోవటం జరుగుతుంది. ఎందుకంటే సంస్థాగతంగా చాలా పటిష్టమైన గ్రామ స్థాయి నుంచి, గ్రామంలో వార్డు స్థాయి నుంచి, పట్టణం, పట్టణంలో వార్డు స్థాయి నుంచి కూడా ఆ పార్టీ యంత్రాంగానికి సంస్థాగత నిర్మాణం చేయడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు ఆదేశాలు ఇవ్వటంతో ఎక్కడికక్కడ అందరూ కూడా యాక్టివ్గా ఎవరున్నారు, ఉత్సాహంగా ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు ప్రజలతో సత్సంబంధాలు, ప్రజల సమస్యల మీద ఎవరు స్పందిస్తారు అనే దాని మీద అన్ని కూడా కూలంకషంగా చర్చించుకొని మరి గ్రామ స్థాయిలో కమిటీలు వేసుకోవడం జరిగింది. అనుబంధ సంస్థలతో సహా మండల స్థాయిలో వేసుకోవడం జరిగింది, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గానికి కూడా రాష్ట్ర స్థాయి నుంచి కూడా ఎక్కువ మందికి అవకాశం ఇవ్వటం జరిగింది. ఈరోజు ఆ మరి ఓరుగంటి చక్రి చక్రి గారు వాణిజ్య విభాగానికి జనరల్ సెక్రటరీగా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జ్యోతుల బాబులు గారికి మరి ఆ వారికి గ్రీవెన్సెల్లో మరి సెక్రటరీగా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ముమ్మడి శ్రీను విద్యార్థి విభాగానికి జనరల్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఇవ్వటం జరిగింది. ఆ అదేవిధంగా ఆ సీనియర్ నాయకులు జెడ్పీటీసీ జవారి ఆ కృష్ణ మాధవ్ గారు కూడా రాష్ట్ర పంచాయతీరాజ్ సెక్రటరీగా వారికి కూడా ఇవ్వటం జరిగింది. వీరందరికీ కూడా రాష్ట్రంలో ఆ సంస్థాగత నిర్మాణంలో భాగంగా రాష్ట్ర కమిటీల్లో అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. వారికి మా హృదయపూర్వకంగా పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరు కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా యాక్టివ్గా పాల్గొని ప్రజలకి మరింత చేరువగా ఉండి ఏదైతే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్ని వైఎస్ఆర్సీపీ అనే విధంగా వీళ్ళు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వారికి హృదయపూర్వకంగా మా అందరి తరపున మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ మంచి పేరు తెచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ రోజు రాష్ట్రంలో జరుగుతుంది, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో అంటే ఉన్నమాట అంటే ఉలుకు ఎక్కువ అని చాలా బాధపడుతున్నారు. చాలా మంది లైన్లో ఉన్నారు, లైన్లో ఉన్నారంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వెళ్ళి చూస్తే ఇప్పుడు ఈ క్షణం ఈ క్షణం కూడా గ్రోమోర్ దగ్గర చూస్తే ఎంత లైన్ ఉందనేది అర్థం చేసుకోవచ్చు. వ్యవ రైతులకి యూరియా, మినిమం యూరియా, అసలు యూరియాలో లైన్లు అంటే లైన్లో లైన్లో ఎందుకు అస్తమానం అంటే అసలు లైన్లో ఉండాల్సిన పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు మీరు ఎప్పుడైనా గత పదిహేను ఇరవై ఇరవై సంవత్సరాలు ఎప్పుడో నాకు తెలుసుండి నాకు గుర్తుండి నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ ఆ టైంలో ఒకసారి ఇబ్బంది వచ్చింది. తర్వాత ఎప్పుడు కూడా రైతు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రైతు కానీ రైతు కూలీ కానీ లేకపోతే కౌలు రైతు కానీ పొలానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొట్లో షాప్లో కొనుక్కుని వెళ్ళిపోయి చల్లేసుకోవడం తప్ప ఎప్పుడు యూరియా గురించి ఇంత పడిగాపులు పడ్డది, ఇంత ఇబ్బంది పడ్డది ఎక్కడా లేదు. మీరు సైగా సవరించవలసింది పోయి మీరు పైగా ఎవరైతే రైతుల పక్షాన మాట్లాడుతున్నారో వారిని అవహేళన చేయటం అనేది చాలా దారుణం. అంతేకాదు, నేను ఇంకొక విషయం కూడా చెప్పదలిచాను. గౌరవ మంత్రి వర్యులు ఆ అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి ఏం చెప్తున్నారంటే భోజనాలకు వెళ్తే లైన్లో నుంచోరా అంటారు. ఇంకో సోదరుడు మా తమ్ముడు అంటారు, సినిమాకి వెళ్తే లైన్లో నుంచోరా అంటాడు. మా వర్మ తమ్ముడు గారు సినిమాకి వెళ్తే లైన్లో నుంచోరా, జగన్ గారి దగ్గరికి వెళ్తే లైన్లో అంటే ఎలా అవమానిస్తారు మీరు రైతుల్ని? జగన్ గారి దగ్గరికి వెళ్తే మన లైన్లో ఉండడానికి, లేకపోతే మీ లీడర్ల దగ్గరికి వెళ్తే మీ లైన్లో ఉండడానికి, సినిమాకి వెళ్తే లైన్లో ఉండడానికి, భోజనానికి వెళ్తే లైన్లో ఉండడానికి రైతుని పోలిస్తారా మీరు? రైతుల్ని అవమానిస్తున్నారు. అన్నదాత తను తన కోసమే, రైతు తన కోసం పాటుపట్టలేదు, మన కోసం కూడా, మనకి అన్నం పెట్టడానికి, మనకి ఐదు వేలు నోట్లోకి వెళ్ళడానికి ఆయన కష్టపడతా ఉన్నాడు రైతు. అటువంటి రైతు రైతే రాజు, రైతే వెన్నెముక అని మాటల్లో చెప్పడం తప్ప, ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకి ఏం చేశారని ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేరు. మొదటి సంవత్సరం ఎత్తేసారు, రెండో సంవత్సరం ఏడు వేలకి జల్లేసి ఊరుకున్నారు. ముప్పై ఏడు వేలు ఇప్పటికే ముప్పై మూడు వేలు మీరు బాకీ. రైతు భరోసా లేదు, రై రైతుకి ధర లేదు, రైతుకి గిట్టుబాటు ధర లేదు, కొనుగోలు కేంద్రాలు లేవు, ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, ప్రతి పంట రైతు బాధపడుతూనే ఉన్నారు. ఇవాళ లైన్లో నుంచుని ఇవాళ ఇప్పుడు ఇప్పుడు లైన్లో ఇప్పుడు ఇప్పుడు గ్రోమోర్ దగ్గర ఎంత లైన్ ఉందో చూడండి. ఎందుకు లైన్లో నుంచోవాలి, ఎందుకు ఇవ్వాలి? మీరు సవరించాలి. నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. మీరు ఇన్సూరెన్స్ ఒకటి చాలా దారుణం ఇన్సూరెన్స్. ఎందుకు అంటే రైతులు కట్టుకోమంటారా? ఇన్ని కష్టాల్లో ఉన్న రైతుల్ని ఇన్సూరెన్స్ మీరు కట్టుకోండి అంటారా? ఎప్పుడు ప్రభుత్వమే కడుతుంది, ఈసారి కూడా ప్రభుత్వమే కట్టాలి. ప్రభుత్వం కట్టకపోతే రైతుల తరపున వైఎస్ఆర్సీపీ ఉద్యమం చేస్తుంది గ్రామ గ్రామాల నుంచి ఖచ్చితంగా.